స్వామివారి యొక్క అతీతమైన దివ్యశక్తి అంటే బ్రహ్మాండాంతర్బహిర్వ్యాప్తాయ నమః అని. ఈ బ్రహ్మాండం మనకు తెలిసిన ఈ విశ్వం, విశాలమైన విశ్వం, ఎన్నో నక్షత్ర మండలాలు, గ్రహ మండలాలు, వీటన్నిటితో కూడిన ఈ విశాలమైన విశ్వమంతటా వ్యాపించి ఉన్న శక్తి అని, ఈ విశ్వానికి బయట కూడా అంతర్బహిశ్చ అంటే విశ్వానికి లోపల విశ్వానికి బయట కూడా వ్యాపించి ఉన్న దివ్యమైన శక్తి మహావిష్ణువు అని. అంతటి దివ్యమైన శక్తికి మన కోరికలను తీర్చడం అనేది చాలా క్షణమాత్రమైన కార్యం. కాబట్టి భక్తులు లౌకికమైన కోరికలు తీర్చుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇది స్వామివారి యొక్క ప్రత్యేకతకు ఉన్న కారణం.